నమస్కారం అండి గారు గారు రండి కూర్చోండి పర్లేదండి మన ఆలయంలో నిర్విఘ్నంగా తిరిగి కలశం ప్రతిష్ఠించాం స్వామి దాని గురించి ప్రత్యేక పూజలు నిర్వర్తించాం కదా శివానంద తీర్థులు గారు ఈ ప్రసాదం మీకు అందజేయమన్నారు ఈ ప్రసాదం హైదరాబాద్ లో అమ్మాయి గారికి చేరేటట్టు చూడు హైదరాబాద్ నేను అటే వెళ్తున్నాను స్వామి అమ్మాయి గారికి ప్రసాదం నేనే స్వయంగా ఇది శ్రమే ఉంది స్వామి నేను వెళ్తున్నానుగా ఇచ్చేస్తాను ఉంటారండి వర్మ గారేంది ఈ టైంలో ఇటు వెళ్తున్నారు వర్మగారు స్వామి పక్క తాగా ఏ ఊర్లో తాగలేదు మన ఊర్లో ఉంటా సమ అయ్యా మిమ్మల్ని కలవడానికి ఇన్స్పెక్టర్ గారు వచ్చారు వస్తున్నాను నమస్తే సార్ రండి ఇన్స్పెక్టర్ కూర్చోండి అది రాజయ్య చనిపోయాడు అయ్యో నిన్న సాయంత్రం కూడా కలిశానే నిన్న రాత్రి పక్క ఊర్లో తాగి మన ఊర్లోకి రాగానే ఆత్మహత్య చేసుకున్నాడు దీంతో ఇప్పటి వరకు ఐదు ఆత్మహత్యలు వీళ్లలో ఎవరికీ చచ్చిపోయేంత లేవు చనిపోయే ఒక క్షణం ముందు కూడా ఆనందంగా గడిపిన వాళ్లే ఈ ఐదు కేసుల్లోనూ మనకు దొరికిన ఆధారాలు రెండు ఒకటి పిచ్చిరాతలు రాసి ఉన్న కాగితాలు రెండు నెమలి ఈ ఐదుగురు చనిపోయే కొన్ని నిమిషాల ముందే ఒక భయంకరమైన నెమలిని చూశారు వాళ్ల పక్కనున్న వాళ్ళు భయపడ్డారు వీళ్ళు వీళ్ళు సంతోషంగా చనిపోయారా మీకెలా తెలుసు మీకెలా తెలుసో నాకు అలాగే తెలుసు ఇన్స్పెక్టర్ గారు కేసు చేయి దాటిపోతే విషయం ఊరు దాటిపోతుంది అది మీకు మంచిది కాదు ఊరికి మంచిది కాదు త్వరలోని సమస్యకి పరిష్కారం చూడండి సార్ ఒక మాట చెప్పనా ఆ స్వామికి అభిషేకం చేయించి మనం ఆగ్రహం తెప్పించాం గోపాలం చావుతో మొదలయ్యింది ఇది ఎవరితో ఆగుతుందో ఏమో గణపతి బాబు కస్తూర్బాయి ఉమన్స్ హాస్టల్ ఆ ఇదేనండి గారిని పిలవా అలాగే అండి మీరు ఇంకెంతసేపు వెయిట్ చేయమంటావే ఇంకా కాసేపు ఇక్కడ ఉంటే నన్ను సెంటర్లో శిలా విగ్రహం అనుకుంటారు తొందరగా వచ్చాయి నువ్వు చాలా అదృష్టవంతుడు అయ్యా సుబ్రహ్మణ్యపురంలో కలసాన్ని తిరిగి ప్రతిష్ఠించిన తర్వాత స్వామివారికి అలంకరించిన వస్త్రం ఇది ఇది పడిందంటే నువ్వు గొప్ప సుబ్రహ్మణ్యపురం పట్టం అదేగా అవునండి మీకెలా తెలుసు కనీసం పది లక్షలు ఖర్చు పెట్టుంటారు కదా ఊరి పేరు చెప్పుకుని మీ స్వామీజీ ఒక హోండా సిటీ కూడా కొనుక్కుని ఉంటాడు కలసం కూలితే సిమెంట్ పెట్టి అతికిచ్చేయాలి గానీ ఇలా లక్షలు తగలేకూడదండి ముప్పావల కోడి పిల్లకి జబ్బు చేస్తే మూడు రూపాయలు మందు కొన్నట్టుందండి మీ వ్యవహారం ఇప్పుడు ఎందుకు టెన్షన్ పడుతున్నారు ఇప్పుడేం ప్రత్యక్షమైంది సుబ్రహ్మణ్యపురం గురించి నీకేం తెలుసు ఆ రోజు కూడా ఉత్సవాలు ఇలాగే నోరు పారేసుకున్నాం చదువుకున్న ప్రతి ఒక్కడికి దేవుని తిట్టడం ఫ్యాషన్ అయిపోయింది నేను చెప్పేది కొంచెం వినండి నువ్వు చెప్పేది నేను వినాల్సిన అవసరం లేదు ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం అది దాని గొప్పదానం నీలాంటి మురుకులకు అర్థం కాదు నీకు దేవుడు అంటే నమ్మకం లేకపోతే అది నీ కర్మ అని దేవుడిని మాత్రం అవహేళన సుబ్రహ్మణ్యపురం మా ఊరు మరోసారి మా ఊరు గురించి మాట్లాడితే నేను చేస్తాను నాకే తెలీదు ఇంకోసారి ఏరియాలో కనిపిస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను కార్తీక్ కాఫీ ఇప్పుడు నాకు మూడ్ లేదు కాసేపు డిస్టర్బ్ చేయదు ఏమైంది సార్ సీరియస్ గా ఉన్నారు వాడితో అమ్మాయి వన్ సైడ్ గొడవ పెట్టుకుంది వన్ సైడ్ గొడవ ఏంట్రా అసెంబ్లీలో అధికార పక్షం లాగా మన వాడికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వలేదట అసలు ఎప్పుడైనా అమ్మాయిలతో మాట్లాడితే కదా తెలిసేది ఈ కామెడీలే వద్దంది ఫ్రెండ్స్ తో మాట్లాడడం వేరు పరిచయం లేని అమ్మాయిలతో మాట్లాడడం వేరు పరిచయం లేని అమ్మాయి కదమ్మా మీ రూమ్ ఎట్టే ప్రియా ప్రియాతో గొడవ ఐస్ క్రీమ్ కురిస్తారు అమ్మంటే దానికదే వీళ్ళు కిడ్నాప్ అయిపోయే టైప్ రాది ఆ అమ్మాయితో గొడవ ఏంటి అది జరిగిన గొడవ కార్తీక్ తనేదో నేను తప్పుగా అర్థం చేసుకున్నట్టుంది మనం వెళ్ళి మాట్లాడదాం పదా ఏం మాట్లాడేది అసలు మాట్లాడిస్తే కదా ఇప్పుడు నన్ను కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడగమంటావా ఒక్క నిమిషం ఆగు అసలు తను ఎక్కడ కాల్ చేద్దాం అదిగో ఆ ఎక్స్ప్రెషన్ మార్చు ముందు తనని గురించి ఏమనుకుంటుందో తెలుసుకుందాం కాల్ చేయి బ్లూటూత్ పెట్టుకో వచ్చేసావా వీడేంటి ఇక్కడికి వచ్చాడు ఎవరు అదే ఆ బ్లూ షర్ట్ వేసుకుని ఉన్నాడు చూడు వాడే ఏం చేశాడు వాడికి దేవుడు అంటే నమ్మకం లేదు అంటే గౌరవమే లేదు అసలు ఈ బాబాని మాత్రం నమ్మొచ్చాడా అయినా నాకు ఇలాంటి నెగిటివ్ వాళ్ళు అస్సలు ఇష్టం లేదు ఉన్నావా వెళ్ళిపోదావా ఉండు ఇక్కడి దాకా వచ్చాం కదా ఈ స్వామీజీ మహిమ ఏంటో చూద్దాం స్వామీజీ చాలా మహిమ గలవారండి మీరు ఏ కోరికతో వచ్చారు ఇక్కడికి మా ఊరు మా నాన్నగారు ఆనందంగా ఉండాలి అంతే చాలు మొబైల్ ఉందా మేడం ఇలా ఇవ్వండి టోకెన్ తీసుకోండి ఏంటి బాబు మీరు యూత్ కదా మీరేంటి స్వామీజీల చుట్టూ బాబాల చుట్టూ తిరుగుతున్నారు చూడడానికి అలా ఉన్నా లోపల ప్రాబ్లమ్స్ ఉన్నాయండి ఆరు నెలల క్రితం వీప్ మీద ఒక పెద్ద గడ్లాగా వచ్చిందండి క్యాన్సర్ అని భయం డాక్టర్లు కూడా ఏం చేయలేకపోతున్నారు నా బాబు అమిజీ గురించి విన్నాను చూద్దామని వచ్చానండి ఏ అంటే చేతరా చూసుకోవచ్చు కదా మీరు పెద్దవాళ్ళు ముందుకెళ్ళండి ముందుకు వెళ్ళండి టోకెన్ తీసుకొని వెళ్ళిపోండి రూమ్ బిల్డప్ షార్ట్లో పాపగారు కను తెలిచారు నేనా ఊహు నువ్వు నేనా యా స్వామి నీ భార్య జబ్బుని ఎన్నో ఇబ్బంది పెడుతుంది అవును స్వామి వైద్యులు బతకడం కష్టం ఉంటుంది అవును స్వామి ఎలాగైనా నా భార్యని మీరే కాపాడాలి స్వామి ఆ మహాపృసం మహాప్రుషం నిన్నే కన్నా స్వామి మీ ఊరు బాగుంది మీ నాన్నగారు బాగున్నారు సంతోషేనా స్వామి వెల్టమ్ వెల్టమ్ థ్యాంక్ యూ స్వామి ఐదు ఐదు పంజా సెంటర్ ఆ తాడి చెట్టులో పొడుగ్గా ఉన్నాడే పిలు ఆ మీడా నీ మనసులో ఏం దిగులు పెట్టుకోకు కార్తీక్ నీ వీపు మీద ఉందే కాయ తగ్గిపోతే నా మనసులో ఉంది మీకెలా తెలిసిందండి అలా తెలిసిపోతుంటాయి దీన్ని హిమాలయం నుంచి తీసుకొచ్చి దీన్ని డైలీ రెండు పొట్లు తీసుకు తప్పకుండా అండి తగ్గిపోయిందండి తీర్థం తీసుకోకుండానే తగ్గిపోయిందండి మిరికల్ ఈ తీర్థం నాకు అక్కర్లేదండి తీసుకోండి తీసుకోండి మీరు వాడిన వాడకపోయినా ఇవ్వాలి సార్ ఇస్తానండి ఇవ్వటానికే వచ్చాను కదా రే నీ పక్కనే ఉన్నాడే ఆ పరంభక్తుడు ఆడి దగ్గర ఉన్న బ్యాగ్ తీసుకురా సారీ అండి నేను తీస్తాను మీరు పెద్దవాళ్ళు ముందుకెళ్ళండి ఈయన బ్యాగ్ ఎందుకు చెక్ చేయలేదండి ఇంకేముందో చూద్దాం ఇదేంటి ప్రియమైన భక్తులారా క్యూలో మీ పక్కన నిలబడి మిమ్మల్ని మాటల్లో పెట్టి మీ సమస్యలన్నీ తెలుసుకున్న వాళ్ల బ్యాగ్ లో మీరు కూడా చెక్ చేయండి ఇలాంటి మైక్రోఫోన్లే దొరుకుతాయి చూడండి ఇప్పుడు తెలిసిందా మీ అందరి సమస్యలు ఈ డమ్మీ భక్తుల ద్వారా దొంగచాటుగా మీ స్వామీజీ ఎలా తెలుసుకుంటున్నాడు చూడండి ఇది మీ స్వామీజీ మహిమ ప్రియా నేను దేవుడికి వ్యతిరేకం కాదు దేవుడి పేరుతో మనుషుల్ని మోసం చేసే వాళ్ళకే వ్యతిరేకం ఇదే అనుకున్నాను కానీ ఎనీవే అంటే అది కదా బాబా ప్రియా పిలుస్తుంది నువ్వు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు అందుకని